హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మనం చాలా రోజులకి మనం అయితే పెట్టనైతే మన తెల్లపెట్టనైతే అనగబెట్టబోతున్నాం. సో ఇదైతే పిల్లల్ని చాలా బాగా చేస్తుంది, మీకైతే ఆ విషయం తెలిసిందే కదా. సో దీన్ని అయితే ఈరోజు ఫైనల్లీ అనగబెట్టబోతున్నామండి. ఎన్ని గుడ్లు వేసాం, ఎలాగ అనగబెట్టాం ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్గా ఉండండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ గుడ్లు వచ్చేసి ఇంతకు ముందు మన పండగ ముందు నుంచి కూడా పెడతానున్నాయి ఇవి. అలాగే ఇంకా పెట్టలు ఉన్నాయి కదా, అవన్నీ అనమాట. అవన్నిటిని అనగబెడదాం అనుకున్నా ఒకదాని తర్వాత ఒకటి ఒక 2 రోజులే ఉంటున్నాయి తప్ప అనుకులో తర్వాత అయితే ఉండలేదు. సో దానికోసం అని చెప్పి ఇప్పుడు వరకు కూడా ఈ అనగబెడతాం అనేది ఆగిపోయింది. ఇది కూడా తెల్లపెట్ట కూడా ఏం చేసిందంటే నిన్న పడుకునే ఉంది. అంటే కింద ఒక 3 గుడ్లు ఉన్నాయి, ఇందాక ఎంట్రన్స్లో చూసారు కదా, అలాగ 3 గుడ్లు ఉన్నాయి. ఆ 3 గుడ్లు తీసేసాను అనమాట. తీసేస్తే బయటికి వెళ్ళిపోయి మామూలుగా తిరిగేసింది. ఇవాళ పొద్దుటి నుంచి కూడా అలాగే తిరిగేస్తుంది. సో ఇవాళ మంగళవారం కదా, అనగబెట్టేద్దామని నేను అనుకున్నాను. సో బయట అయితే తిరిగేస్తుందండి ఇది. తిరిగేసిన తర్వాత ఇంకో రెండు గుడ్లు అట్టుకొచ్చి నేనే పెట్టాను. పెడితే మళ్ళీ వచ్చి దానికి అదే పడుకుంది. సో ఇది ఇప్పుడే పడుకుంటుంది, మళ్ళీ మిస్ చేస్తే ఇంకా ఇది ఖచ్చితంగా పడుకోదు, ఇంకా ఇది కూడా వదిలేస్తుంది, ఈ గుడ్లు కూడా పాడైపోతాయని చెప్పి నేనైతే ఇవాళ అనగబెట్టేస్తున్నానండి. సో ఇది ఎలా అనగబెడుతున్నానంటే కింద అయితే ప్రతి పొట్టు మనం ఒక పొట్టేమో గోంచంచి ఏదైనా వేసాను, తర్వాత ఏమో ఒట్టిగడ్డ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఊకండి, పొల్లికాయ అంటారు కదా, వడ్లది ఊక, ఆ ఊక అనేది వేస్తున్నాను. ఆ ఊక మనం ఎప్పుడు తెచ్చామో మీకు అందరికీ గుర్తున్నదో లేదో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది బాయిలర్ షెడ్లోంచి తెచ్చాను కదా, ఆ ఊక అనమాట మనకి ఇలా యూజ్ అవుతుంది. కోడి మన ఒరుగులు కాళ్ళలో కూడా ఒకసారి కప్పెట్టినప్పుడు కింద కాళ్ళలో బంద్ అవ్వకుండా వేసాను. సో నెక్స్ట్ ఇప్పుడు దీనికి అనగబెడతాకనమాట. సో ఎప్పుడు 20 గుడ్లు అనేది నేను పెట్టలేదండి. మ్యాక్సిమం 20 గుడ్లు పెట్టవచ్చు, ఎందుకంటే పెట్ట పెద్దదే కాబట్టి వేడి సరిపోతుంది. అందులోకి కొంచెం వేసవకాలమే కదా, చలి కూడా తగ్గింది. సో దానికోసం అని చెప్పి దాన్ని అయితే 20 గుడ్లు అయితే పెట్టానండి. 20 గుడ్లు పెట్టి ఎప్పుడూ పెట్టి ప్లేస్లోనే బాక్స్లో ఆ ట్రైలో అమర్చేసి దాంట్లో పెట్టేశానండి. పెట్టేసి నైట్ కదా ఇంక ఖచ్చితంగా లెగదు, పడుకునే ఉంటుంది అది. ఇప్పుడు నేను చూసేటప్పుడు ఎంత బెదిరించినా కూడా అది పక్క బాక్స్లో పడుకునే ఉంది. సో ఇదైతే అనుకులోనే ఉంది ప్రస్తుతానికి. సో దాన్ని అయితే తీసుకెళ్ళి దాని మీద అయితే పెట్టేశానండి. ఇంకా దాని ఇష్టం ఎన్ని చేస్తుందో ఏంటి అనేది. ఇంతకు ముందు కూడా మనం అనకబెట్టాం కానీ అవైతే పోయినాయి అండి, మొత్తం ట్రై తిరగబడిపోయి గుడ్లన్నీ పోయినాయి. సో ఎంతకన్నా ముందు నల్లపెట్టను పెట్టాం కదా, అదనమాట. దీన్ని అయితే పెడుతున్నాం. సో అందరూ కూడా పిల్లలు బాగా అవ్వాలని కోరుకోండి, ఎందుకంటే ఇవి మన పచ్చకాకి అనమాట. సో విన్ అయిన తర్వాత ఫస్ట్ గుండా అనగబెడుతున్నాను, అవుట్పుట్ బాగా రావాలని, అలాగే అన్ని గుడ్లను చేయాలని కూడా అందరూ కోరుకోండి. అలాగే ఈ రిజల్ట్స్ వచ్చేదాకా కూడా మనం అందరూ వేచి ఎలా ఉంటుందో ఏంటనేది కూడా, అదే పిల్లలు ఎలా వస్తాయి ఏంటనేది కూడా మనం అందరం ఖచ్చితంగా చూద్దాం. అప్పటి వరకు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.